జై వారాహి మాత. Welcome to my channel. మనకి ఏప్రిల్ తొమ్మిదవ తారీఖున ఉగాది రానుంది. ఉగాది అంటే భారతుల భారతీయుల మొట్టమొదటి అద్భుతమైన పండుగ. ఉగాది నుండి భారతీయుల యొక్క నూతన సంవత్సరము అనేది ప్రారంభమవుతుంది. ఉగాది అంటే భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఎంతగానో ఇష్టం. ఉగాది రోజున కేవలం బియ్యం డబ్బాలో ఇది ఒక్కటే వేయండి. ఖచ్చితంగా మీరు మీ జీవితంలో ధనధాన్యాలకు లోటు లేకుండా బ్రతకగలుగుతారు. ఈ సంవత్సరం మొత్తము అంటే శ్రీ క్రోధినామ సంవత్సరం మొత్తము కూడా మీరు ధనధాన్యాలకు లోటు లేకుండా కూడా ఉంటారు. ఉగాది అంటేనే ఒక అద్భుతమైన పచ్చని పండగ గల వాతావరణం ఒట్టిపడే ఒక అద్భుతమైనటువంటి భారతీయుల పండగ. భారతీయుల ఉగాది పండుగ నుండి మనకు అంటే భారతీయులకి నూతన సంవత్సరము అనేది ప్రారంభమవుతుంది. ఈ నూతన సంవత్సరం ప్రారంభం రోజు ప్రజలంతా కూడా ఎంతో ఘనంగా పండుగను జరుపుకుంటూ ఉంటారు. కోకిల రాగాలు, చెట్లు చేమలు వసంత ఋతువులోకి అడుగుపెట్టే ఒక అద్భుతమైనటువంటి పండుగ. అంతేకాదు, మన యొక్క తెలుగు సాంస్కృతిక సనాతన ధర్మాల యొక్క కళ అనేది ఆ రోజు ఉట్టిపడుతూ ఉంటుంది. ప్రతి మహిళ కూడా అందమైనటువంటి నూతన వస్త్రాలను ధరిస్తుంది. పెళ్ళైన స్త్రీ అయితే ఆరు అంగుళాల చీరను కట్టుకొని, తలలో మల్లెపూలను పెట్టుకొని, చేతి నిండా గాజులు వేసుకొని ఆ రోజు తెలుగుతనాన్ని ఉట్టిపరిచేలాగా వారి యొక్క కళ వారి యొక్క ముఖంలోనే కనిపిస్తూ ఉంటుందండి. ఉగాది అన్ని పండుగల్లోకెల్లా చాలా ప్రత్యేకమైన పండుగ కదండి. ఎందుకంటే ఉగాది రోజున ప్రత్యేకంగా ఉగాది పచ్చడి అని ఒకటి ఉంటుంది. ఈ ఉగాది పచ్చడిని మనము సంవత్సరం మొత్తంలో ఒకే ఒక్కసారి చేసుకొని తినటము అనేది మనందరి యొక్క ఆనవాయితీ. అంతేకాదు, ఈ ఉగాది పచ్చడిలో ఆరు రకాలైనటువంటి విభిన్న రుచులను కలిపి తయారు చేస్తూ ఉంటాము. ఆరు రకాల రుచుల సమ్మేళనమే ఉగాది పచ్చడి. ఈ ఉగాది పచ్చడి నూతన సంవత్సరం ప్రారంభం అంటే శ్రీ క్రోధినామ సంవత్సరం ప్రారంభం. ప్రతి సంవత్సరంలో ఒక్కసారి మన యొక్క తెలుగు సాంప్రదాయాలు ఉగాది పండుగను సంవత్సరం ప్రారంభం రోజున చేస్తే ఒక ప్రత్యేకమైన వంట అని కూడా చెప్పుకోవచ్చండి. అంటే ప్రత్యేకమైనటువంటి గ్యాస్ వెలిగి వెలిగించకుండా, స్టవ్ వెలిగించకుండా ఆరు రుచులను కలిపి తిని ఒక అమృతం అని కూడా చెప్పుకోవచ్చు. ఈ అమృతంలో ఔషధ గుణాలు కూడా అధికంగా ఉంటాయి. అంటే ఉగాదికి ఒక చాలా ప్రత్యేకమైనది చెప్పుకోవచ్చు. ఇక ఈ ఉగాది పచ్చడిలో ఔషధ గుణాలు ఎన్నో ఉంటాయి. భారతీయుల సంస్కృతి కళ ఉట్టిపడుతూ ఉంటుంది. భారతదేశంలో మాత్రమే ఉగాది పచ్చడి తయారు చేసే సంస్కృతి అనేది ఉంది. ఆరు రకాల విభిన్న రుచులతో పాటు మన ఆరోగ్యాన్ని పెంచి, మన మండే ఎండలను కూడా తట్టుకునే శక్తిని కలిగించే, మన బాడీలో ఎనర్జీని పెంచి, డీహైడ్రేషన్ కాకుండా ఉంచి, రక్తహీనతను తొలగించి, మన యొక్క ఎనర్జీని పెంచి, అంటే అందులో వాడేది కొత్త బెల్లం, కొత్త మామిడికాయలు, అదేవిధంగా కొత్త చింతపండు.
అంతేకాకుండా వేప చిగురు, అప్పుడప్పుడే చిగురిస్తున్న వేప చిగురు అంటే వేపపూత, కొత్త కారం, ఉప్పు ఇవన్నీ కూడా వేసి కలిపి మనం దాన్ని స్వీకరిస్తూ ఉంటాము. కొత్త బెల్లంతో చాలా రకాల విటమిన్స్ ఉంటాయి. ఎందుకంటే కొత్తగా చెరుకు నుండి తీసిన కొత్త బెల్లం అందులో తాజా తాజా అయినటువంటి మన శరీరానికి ఎంతో ఉపయోగపడేటటువంటి సుక్రోజ్ అనే పదార్థం కూడా ఉంటుంది. ఆ సుక్రోజ్ అనే పదార్థము మన శరీరంలో నిల్వ ఉంటుంది. ఆ సుక్రోజ్ అనే పదార్థం మనకు ఎనర్జీ లాస్ అయినప్పుడు కావలసినప్పుడు మన యొక్క శరీరాన్ని కాపాడుతుంది, ఆరోగ్యాన్ని కూడా కాపాడుతుంది. ఇక బెల్లం అంటే మనందరికీ తెలిసిందే, మనకు రక్తహీనతను తొలగించి మన ఐరన్ శాతాన్ని కూడా పెంచుతుంది బెల్లం. ఇక అందులో కొత్త బెల్లంలో ఎక్కువ రకాలైనటువంటి విటమిన్స్, ప్రోటీన్స్, మినరల్స్ కూడా ఉంటాయి. ఇక అదేవిధంగా మామిడికాయ, కొత్త మామిడికాయ కూడా చాలా రకాలైనటువంటి విటమిన్స్ అయితే ఉంటాయి. మండే ఎండల్లోకి అడుగుపెట్టే క్రమంలో ఆ మామిడికాయను తినడం వల్ల శరీరం అనేది ఆరోగ్యకరంగా మారుతుంది. మండే ఎండల నుంచి బయటపడటానికి కూడా ఉపయోగపడుతుంది. ఇక కొత్త ఉప్పు, కొత్త కారం ఇవన్నీ కూడా కొత్తవి కలపడం వల్ల ఎక్కువగా ఉండవలసిన వాటికంటే ఎక్కువ విటమిన్స్ అనేవి ఉంటాయి. అందువల్ల మన ఆరోగ్యాన్ని పెంచుకొని మన యొక్క సంవత్సరాన్ని మొదలు పెడతాము. ఇంతేకాదు, ఆధ్యాత్మిక పరంగా చూసుకుంటే మనకు ఉగాది పచ్చడి తయారు చేసి మనకి సంవత్సరం మొత్తంలో వచ్చే కష్టసుఖాలను కూడా ఒకే విధంగా తీసుకోవాలి అని ఆరు రుచులను కలిపి ఒకేసారి మనము తింటూ ఉంటాము. చేదు, వగరు, తీపి, కారం, ఉప్పు అవన్నీ కూడా కలిపి తినడం వల్ల అంటే కష్టం, సుఖం, సంతోషం, అలానే ఎదుగుదల, విజయము, అపజయము ఇవన్నీ కూడా కలిపి తీసుకోవాలి. కష్టం వచ్చిందని బాధపడకుండా, సుఖం వచ్చిందని సంతోషపడకుండా అన్నిటినీ కూడా భరించగా భరించగలిగే శక్తిని తీసుకుంటూ ఉండాలి. అన్నిటినీ కూడా భరించాలి. కష్టసుఖాలు మనిషి జీవితంలో చాలా సహజం అనే దానికి ఉదాహరణగా కూడా ఈ ఉగాది పచ్చడి ఉంటుంది. అయితే ఈ ఉగాది రోజున పిండి వంటలు కూడా ప్రత్యేకంగా మనము ఈ ఉగాది రోజున రకరకాల పిండి వంటలను కూడా తయారు చేసి మన చేతులతో మనము తయారు చేసి తింటూ ఉంటాము. ఇలా పిండి వంటలు కూడా తినడము, ఇలా తీపి వంటకాలతో, పిండి వంటలతో, ఉగాది పచ్చడితో శ్రీక్రోధినామ సంవత్సరము అంటే ఈ సంవత్సరము ఉగాది పేరు నామకరణం చేయబడింది. ఏమిటి అంటే శ్రీక్రోధినామ సంవత్సరము రెండు వేల ఇరవై నాలుగు. ఇలా ఉగాది అనేది భారతీయులకు చాలా గొప్ప పండుగ. మనం మర్చిపోతున్న సాంస్కృతిక సనాతన ధర్మాలను కూడా ఉట్టిపరుస్తున్నాము. అంటే ఇప్పటికీ మన ధర్మాలు నిలిచే ఉన్నాయంటే కారణం ఎలాంటి ఫెస్టివల్స్ ఇలాంటివన్నీ మర్చిపోతూ వస్తున్నాము. కానీ ఇలా మనం ఉగాది అంటే నూతన సంవత్సరము ప్రారంభం. తెలుగువారి నూతన సంవత్సరం ప్రారంభం రోజున ఖచ్చితంగా బొబ్బట్లు కానీ లేదా తీపి వంటలు కానీ బూరెలు కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి సాంప్రదాయాలతో చేస్తారు. కానీ ఎవరి సాంప్రదాయంలో చేసిన తీపి వంటలు చేస్తూ ఉంటారు. ఉగాది పచ్చడిని ఖచ్చితంగా తయారు చేస్తూ ఉంటారు. ఖచ్చితంగా ఉగాది రోజు ఉతికిన శుభ్రమైన నూతన వస్త్రాలను ధరిస్తారు. ఖచ్చితంగా చీరలు అనేవి కట్టుకుంటారు. ఖచ్చితంగా తలలో పూలు అనేది పెట్టుకుంటారు. ఖచ్చితంగా ఉగాది రోజు ఇంటికి ఇంటి సింహద్వారానికి మామిడి తోరణాలను కడతారు. ఖచ్చితంగా దైవ దర్శనాన్ని చేస్తారు. పంచాంగాన్ని చెప్పించుకుంటారు. ఇలా మనకు ఎన్ని మారుతున్నా మన యొక్క ధర్మాలను అంటే మన భారతీయ సాంస్కృతిక ధర్మాలను బ్రతికించాలి అంటే ఇంకా వాటిని మర్చిపోకుండా ఉంచాలి అనే పండగ అనేది ఉగాది ఉగాది మాత్రమే మనము ఎప్పుడు ఘనంగానే జరుపుకుంటూ ఉంటాము. ఉగాదిని మనం ఎప్పటికీ కూడా మర్చిపోము. ఎన్ని కాలాలు మారినా మన నూతన సంవత్సరము ప్రారంభం రోజు చేయవలసినవన్నీ కూడా మనము సాంప్రదాయ శాస్త్రీయబద్ధంగానే చేస్తూ ఉంటాము. కాబట్టి ఈ ఉగాది పండుగ రోజున మనం ఇవన్నీ చేసినప్పుడు ఉగాది అంటేనే కొత్త వంటలు రావటం, చేతికి అందటం, అందుకే ఘనంగా పిండి వంటలను చేసుకోవడం, లక్ష్మీదేవిని పూజించడం, మన వాకిళ్ళలో అందంగా రంగవల్లులను తీర్చిదిద్దడం చేస్తూ ఉంటాము. ఇంతటి అద్భుతమైన పండగ రోజున మనము బియ్యం డబ్బాలో ఇది మాత్రం వేయాలండి. అంటే ధాన్యానికి అంటే మనకు అన్నపూర్ణాదేవికి ఇష్టమైనటువంటి సిరి సంపదలకు సమానమైనటువంటి ఇంట్లో బియ్యానికి ఏ రోజు లోటు రాకుండా ఉండాలి అన్నా ఎప్పుడైనా మనం ఇంట్లో నిండుగా బియ్యం ఉంటేనే ఎప్పుడైనా మన ఇంట్లో అందంగా ఆనందంగా కడుపు నిండా తిని ఆనందంగా హాయిగా జీవించగలుగుతాము. మరి మన ఇంట్లో బియ్యం ఉండాలి అంటే చేతిలో డబ్బులు ఉండాలి అంటే చేతిలో డబ్బులు ఉంటేనే ఇంట్లోకి బియ్యాన్ని తెచ్చుకోగలుగుతాము. బియ్యం అంటేనే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. బియ్యాన్ని మనము ఏదైనా వ్రతం చేసినప్పుడు ఖచ్చితంగా అక్కడ బియ్యాన్ని పోస్తూ ఉంటాము. కలసంలో బియ్యం పోయటం, పీట పైన బియ్యం పోయటము, ఎందుకంటే మన ఇంట్లో బియ్యానికి ఎప్పుడూ లోటు రాకుండా ఉండాలి. సిరి సంపద సౌభాగ్యము అన్నీ కూడా మన ఇంట్లో ఉండాలి. ఐశ్వర్యము అనేది ఉండాలి, ఆరోగ్యం ఉండాలి అని మనం బియ్యాన్ని ఎప్పుడూ కూడా పూజలకి ఉపయోగిస్తూ ఉంటాము. ఇక అలాంటి బియ్యంలో పూర్వకాలంలో పెద్దవాళ్ళు డబ్బును కూడా దాచేవారు. ఎందుకంటే బియ్యంలో డబ్బుని దాస్తే డబ్బు అనేది అంతకంత ఆకర్షణీయం అవుతుంది. అన్నపూర్ణాదేవి లక్ష్మీదేవి యొక్క కటాక్షంతో డబ్బుకి అనేది లోటు లేకుండా సంవత్సరమంతా ఆనందంగా మనము జీవించగలుగుతాము. కాబట్టి బియ్యానికి ధనానికి చాలా దగ్గర సంబంధం ఉంటుంది. కాబట్టి బియ్యం డబ్బాలో మనము ఇదొక్కటి వేస్తే కనుక ఉగాది రోజు మనకు సంవత్సరం మొత్తం కూడా ధనానికి అసలు లోటు అనేది ఉండదు. ఉగాది రోజున సూర్యోదయానికంటే ముందే నిద్ర లేవాలి. ఖచ్చితంగా ఆ రోజు సూర్యోదయానికంటే ముందే నిద్ర లేచి ఇల్లు వాకిలిని మనము శుభ్రం చేసుకోవాలి. ఇల్లు వాకిలి అనేది శుభ్రం చేసుకోవడము అనేది తెలుగువారి యొక్క సంస్కృతి. సూర్యోదయానికంటే ముందే నిద్ర లేవాలి. అలా నిద్ర లేచిన వెంటనే ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. ఎందుకు అంటే మన భారతీయుల సంస్కృతి ప్రకారము ఇల్లు వాకిలిని పరిశుభ్రం చేసి పూజలు అనేవి చేయడం అలవాటు. ఏ చిన్న శుభకార్యం జరిగినా కూడా మనం ఇల్లు వాకిలిని శుభ్రం చేసుకుంటూ ఉంటాము. అలాంటి ఇంట్లోనే లక్ష్మీదేవి అనేది ఉంటుంది అని కూడా మన నమ్మకం. అందుకే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కోసము మనము ఎప్పుడు కూడా శుచిగా ఉంచుకుంటూ ఉంటాము, శుభ్రపరచుకుంటూ ఉంటాము. అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి అనేది నిలుస్తుందని కూడా మనము ప్రతి ఒక్కరము కూడా నమ్ముతాము, అనుకుంటూ ఉంటాము కదా. ఇక అలాంటి మంచి ఇల్లు, మంచి వాతావరణం మనకు ఉండాలి అంటే ఖచ్చితంగా ఉగాది రోజు సూర్యోదయానికంటే ముందే లేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి ఇంట్లో ధూపాన్ని వేయాలి. వాకిట్లో అందమైన రంగురంగుల ముగ్గులు వేసి ఉంచాలి. అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి ఆకర్షితురాలు అవుతుంది. ఇక స్నానం చేసిలో స్నానం చేసే నీటిలో గుప్పెడు రాళ్ళు ఉప్పు, ఐదు తులసి ఆకులు వేసుకొని స్నానం చేయాలి. స్నానం చేసే సమయంలో మీ శరీరానికి ఆవు నెయ్యితో కలిపిన వస్తువుని రాసుకోండి. లక్ష్మీదేవి కటాక్షం అనేది కలుగుతుంది. స్త్రీ యొక్క సౌభాగ్యం పెరుగుతుంది. సంవత్సరం మొత్తం కూడా భర్త బాగా సంపాదిస్తాడు. మీకు పట్టిన దోషాలు, దరిద్రాలు, నెగిటివ్ ఎనర్జీ, దృష్టి దోషాలు, చెడు కన్ను తొలగిపోతాయి. దాంపత్య జీవితానికి తగిన దృష్టి కూడా తొలగిపోతుంది. తర్వాత శుభ్రమైనటువంటి శుభకరమైనటువంటి రంగుల దుస్తులు అంటే పసుపు, ఆకుపచ్చ, పచ్చ రంగు, ఎరుపు రంగు వంటి దుస్తులను ధరించాలి. ఇక తెల్లని పట్టుబట్టలను కూడా కట్టుకోవచ్చు. ఆ తర్వాత పూజాగదిని శుభ్రం చేసి పూజాగదిలో దీపధూపాలను వెలిగించి తయారు చేసిన పిండి వంటలను పెట్టి ఆ తర్వాత మన ఇంటి బియ్యం డబ్బాలో ఇది వెయ్యాలి. అది మన ఇంటి బియ్యం డబ్బాలు ఏది వెయ్యాలి అంటే మనము ఒక పదకొండు రూపాయల కాయిన్స్ తీసుకోవాలి. ఈ రూపాయి కాయిన్స్ అనేవి లక్ష్మీదేవికి చాలా ఇష్టము. రూపాయి కాయిన్స్ అంటే కాయిన్స్ అనేవి లక్ష్మీదేవికి చాలా ఇష్టము. మా చిల్లర నాణాలు ఉంటే చాలా ఇష్టం కాబట్టి చిల్లర నాణాలను తీసుకొని ఒక తెల్లని వస్త్రంలో వేయండి. ఐదు వక్కలను తీసుకోండి. వక్కలు అంటే తాంబూలంలో ఇస్తూ ఉంటారు కదా వక్కలు. ఆ వక్కలను ఐదు వక్కలను తీసుకోండి. ఐదు గోమతి చక్రాలు, ఐదు గవ్వలు, ఐదు యాలకులు తీసుకొని అందులో చిటికెడు పచ్చకర్పూరము, చిటికెడు పసుపు, కుంకుమ వేయండి. అలా వేసాక దానిని ఒక మూటలాగా కట్టండి. ఆ మూటకి నమస్కరించుకోండి. ఆ మూటకు ధూపం వేయండి.
అనంతరము ఆ మూటను తీసుకుని వెళ్ళి మీ బియ్యం డబ్బాలో వేయండి. అంటే బియ్యం డబ్బాలో కొంచెం బియ్యాన్ని తీసి కొంచెం కిందకు పెట్టేసి తర్వాత ఆ బియ్యాన్ని ఆ మూట పైన కప్పివేయండి. అలాగ పెట్టిన పెట్టేస్తే ఆ బియ్యం అనేవి మీకు ఎలాంటి డిస్టర్బెన్స్ కాకుండా ఉంటాయి. బియ్యానికి కానీ డబ్బుకు కానీ అస్సలు లోటు అనేది ఉండదు. మీకు ఈ సంవత్సరం మొత్తం కూడా, అంటే శ్రీ క్రోధినామ సంవత్సరం మొత్తం కూడా మీకు ధనానికి కానీ ధాన్యానికి కానీ లోటు అనేది ఉండదు. ఉగాది నుండి మీ యొక్క జీవితము అనేది కూడా మారుతుంది. ఖచ్చితంగా ఈ విధంగా చేస్తే కనుక మీ యొక్క అదృష్టం అనేది మారి మీ జాతకంలో ఉండే దరిద్రాలు తొలగిపోయి కటిక పేదవాడు కూడా కుబేరులుగా మారిపోతారు. సిరి సంపదలకు నిలయంగా మారుతుంది మీ ఇల్లు. ఐశ్వర్యాలు లభిస్తాయి. ఇక ఇది ఇక తెలుసుకున్నవారు శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల నాలుగు ఏప్రిల్ తొమ్మిదవ తారీఖున మంగళవారం రోజున ఉగాది రోజున మనం ఏ రంగు దుస్తులు ధరించాలి, మన యొక్క బియ్యం డబ్బాలో ఏం వేయాలి, పండగ వాతావరణము ఎలా ఉంటుంది, మన యొక్క పండగ ప్రత్యేకతలు ఏమిటి అని పూర్తి వివరాలను మనము వీడియో ద్వారా తెలుసుకుందామండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే పది మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. జై వారాహి మాత, జై జై వారాహి మాత.